ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇది వచ్చేసి మనకు వెలుగు దినపత్రిక రావడం జరిగింది. ఇరవై నుంచి ఉద్యోగ సంఘాలతో PRC కమిషన్ మీటింగ్లు అంటూ ఇక్కడ రావడం జరిగింది. ఉద్యోగ సంఘాలకు పిలుపునిస్తారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే P R C commissioner, P R C chairman Shivashankar ఉద్యోగ సంఘాలకు లేఖ అయితే రాయడం జరిగింది, సమాచారం ఇవ్వడం జరిగింది. ఇప్పటికే PRC చాలా ఆలస్యమైంది. రెండు వేల ఇరవై మూడు జూలై ముందు వేసినటువంటి ఈ కమిటీ ఏదైతే ఉందో రెండు సంవత్సరాలు పై అయిపోయింది. రెండు సంవత్సరాలు అంటే రెండు వేల ఇరవై ఐదు జూలైకి ఇది క్లోజ్ అయిపోయింది. ఆగస్టు, సెప్టెంబర్, ప్రజెంట్ సెప్టెంబర్ నడుస్తూ ఉంది. కాబట్టి వెంటనే దీనిపై ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవాలి. మొదటగా నివేదికను విడుదల చేసిన తర్వాత ఆ నివేదికపై చర్చించిన తర్వాత అట్లీస్ట్ దీపావళి సందర్భంగా అయినా మరి ఉద్యోగులకు PRC ప్రకటించాలని చెప్పేసి ఉద్యోగులు కోరుకుంటున్నారు. డిఏలు ఎట్లాగూ అవి అటుకెక్కిపోయినాయి. ఒక రెండో డిఏ వచ్చేసి డిసెంబర్లో ప్రకటిస్తామన్నారు. ఇక అది డిఏల విషయంలో కూడా ఎటువంటి అడిగే పరిస్థితి లేదు. కాబట్టి PRC కనీసం PRC ఇస్తే బాగుంటుందని చెప్పేసి ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ కోరుకుంటున్నారు. ముఖ్యంగా నివేదిక ఎప్పుడైతే వాళ్ళు విడుదల చేస్తారో ఆ నివేదికను పూర్తిగా వీరు అధ్యయనం చేసిన తర్వాత ఏమైనా ఇంకా అందులో ఏమైనా తక్కువైనా అని చెప్పేసి మాట్లాడుకోవడానికి బాగుంటుంది. కానీ నివేదిక ఇంతవరకు విడుదల చేయని పరిస్థితి. ఎప్పుడూ రెడీ అయిపోయింది అది. వాస్తవానికి అయితే నివేదిక ఎప్పుడూ రెడీ అయిపోయింది. కానీ ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే ఇప్పుడు ఆ నివేదిక విడుదల చేస్తే మళ్ళీ దాని మీద ఉద్యోగ సంఘాలు పిలిచి ఖచ్చితంగా ఎంతో కొంత ఫిట్మెంట్ ప్రకటించి PRCని అమలు చేయాల్సి వస్తుంది. కాబట్టి నివేదికను ఇంకా బహిర్గతం చేయడం లేదు. కాబట్టి అట్లా కాకుండా దసరా కానుకగా ఆ నివేదికను ఇచ్చి దీపావళి లోపు PRCని ప్రకటించాలని చెప్పేసి ఉద్యోగ సంఘాలు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ కోరుకుంటున్నారు.